అందరికీ నమస్కారం. ఈ రోజు హిందూపూర్ నియోజకవర్గంలో ఒక అఘాయిత్యం జరిగింది. చిలమత్తూరు ఎంపీపీ పురుషోత్తం రెడ్డి పైన గుడికి వెళ్లి వస్తా ఉంటే, ఇంటికి తిరిగి వెళ్తా ఉంటే దారి కాసి నలుగురు టీడీపీ గూండాలు దాడి చేసినారు. దాడి చేసిండే కాకుండా హత్యా ప్రయత్నం అనేది కూడా జరిగింది. గుడికెళ్ళి తిరిగి వస్తా వస్తా ఉంటే పురుషోత్తం రెడ్డి ఇనుపు రాడ్లతో కాళ్ళ మీద వెనకాల కొట్టి, మోకాళ్ళ మీద కూర్చోపెట్టి, తర్వాత పురుషోత్తం రెడ్డి మెడలో ఉన్నటువంటి టవల్ ఏదైతే ఉందో దాన్ని మెడకు మెడకు చుట్టి హత్య హత్యాయత్నం అనేది జరిగింది. ఈ రోజు మేము పురుషోత్తం రెడ్డి నెక్ పైన కూడా ఆ రెడ్ మార్క్స్ అనేది మేము చూడవచ్చు. ఇది ఈ రోజు జరిగింది. దీనికి ముందు కూడా పురుషోత్తం రెడ్డి మరియు బాబు రెడ్డి అనే వాళ్ళు, టీడీపీ వాళ్ళు చెప్తాను పేర్లు, బాబు రెడ్డి, నర్సప్ప, శివ మరియు గంగిరెడ్డి అనే వాళ్ళు కొట్టుకున్నారు. అయినప్పటికీ ఆ నలుగురు టీడీపీ గుండాలు బయట తిరుగుతా ఉన్నారు. ఇంతవరకు మనకి తెలీదు వాళ్ళు ఎలా బయట తిరుగుతున్నారు అని. పురుషోత్తం రెడ్డికి యాంటిసిపేటరీ బెయిల్ అనేది దొరికింది కాబట్టి ఊర్లో ఉండకుండా బయట ఎక్కడో ఉండి అప్పుడప్పుడు వీటికి వస్తా ఉంటే ప్లాన్ చేసి టీడీపీ గుండాలు ఈ రోజు ఇలా చేసినారు. ఒక నిండు ప్రాణం ఈ రోజు పోయినింటే ఏమి చేయాలా, ఎవరు దీనికి బాధ్యతలు అని నేను అడుగుతున్నాను. బాలకృష్ణ గారు, మీ టీడీపీ కార్యకర్తల్ని మీరు కంట్రోల్లో పెట్టుకోలేరా? ఏమవుతాంది హిందూపూర్ హిందూపూర్లో చూసేదానికి మీ